తెలంగాణలో బర్డ్ ఫ్లూ కలకలం రేపుతుంది. అంటే దీనిపై తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ప్రతి ఒక్క కోళ్ల ఫారం యజమానులకు కూడా నోటీసులు జారీ చేసింది. ఏవైతే కోళ్ళు వైరస్ బారిన పడి చనిపోతున్నాయో ఖచ్చితంగా వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా పశు వైద్య అధికారులకు సమాచారం అందించాలని కూడా వైద్య అధికారులు చెబుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం karimnagar ప్రాంతంలోని దుర్షేడు సమీపంలో ఉన్నాము. ఇక్కడ ఒక మనం కోళ్ల ఫామ్ సమీపంలో ఉన్నాము. ఇక్కడ దాదాపు నాలుగు వందల యాభైకి పైగా కోళ్ళు వైరస్ వ్యాధితో చనిపోయాయని కూడా తెలిసింది. దీంతో సమాచారం రావడంతో ఇక్కడికి వచ్చి చూసేసరికి ఆ కోళ్ళు చనిపోయిన ఆనవాళ్ళు కూడా గుర్తించాము. విజువల్స్ చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ దాదాపు నాలుగు వందల యాభైకి పైగా కోళ్ళు మృతి చెందాయి. అటు పశు వైద్యాధికారులకు కానీ ఇటు ప్రభుత్వ యంత్రాంగానికి కూడా సమాచారం అందించకుండా తెల్లవారుజామున దాదాపు అంటే ఎవరు లేని సమయంలో జేసీబీ సాయంతో ఒక పెద్దను గుంత తీసి అందులో ఆ కోళ్లను పూడ్చిపెట్టిన ఆనవాళ్ళు కూడా మీకు చూపెడుతున్నాను. ప్రధానంగా ఈ దుర్షేడు ప్రాంతం నుంచెల్లే karimnagarలోని పలు చికెన్ సెంటర్లకు ఈ కోళ్లను తరలిస్తుంటారు. ఈ నేపథ్యంలో నాలుగు వందల యాభైకి పైగా కోళ్లు మృతి చెందడం ఇక్కడనైతే ఒక సంచలనం రేపిస్తుంది. ఖచ్చితంగా కోళ్ల ఫారాలలో ఎవరైనా కోళ్ళు మృతి చెందితే అటు పశు వైద్య అధికారులకు మాత్రం సమాచారం అందించాలి. పశు వైద్య అధికారులు వచ్చి వాటి నుంచి శాంపిల్స్ సేకరించిన తర్వాతనే అది బర్డ్ ఫ్లూతో చనిపోయా లేక లేకపోతే ఏదైనా అనారోగ్య సమస్యలతో చనిపోయా అని నిర్ధారించిన తర్వాతనే వీటిని పూడ్చిపెట్టడం జరుగుతుందని కూడా తెలంగాణ ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఇక్కడ దుర్షేడు ప్రాంతంలోని ఒక కోళ్ల ఫారం యజమానులు మాత్రం గుట్టు చప్పుడు కాకుండా ఇక్కడ నాలుగు వందల యాభైకి పైగా కోళ్లు మృతి చెందితే మొత్తం ఇక్కడ ఒక జేసీబీ సాయంతో ఒక పెద్ద గుంతను తీసి ఇక్కడ అందులో నాలుగు వందలకు యాభైకి పైగా కోళ్ళను ఇక్కడ కూర్చిపెట్టిన ఆనవాళ్ళు కూడా మీకు చూపెడుతున్నాను. ఎందుకంటే దీనిపై కూడా ప్రభుత్వ యంత్రాంగం ఖచ్చితంగా అప్రమత్తం కావాలి. అంటే ఇక్కడ నాలుగు వందల యాభై కోళ్ళు మృతి చెందినప్పటికీ కూడా మిగతా కోళ్ళను అంటే ఎప్పుడైతే పర్ డైలీ ఒక పది కోళ్ళు, ఇరవై కోళ్ళు, ముప్పై కోళ్ళు మృతి చెందినప్పటికీ కూడా మిగతా కోళ్ళను మాత్రం అందులో నుంచి లిఫ్ట్ చేసి ఆ చికెన్ సెంటర్లకు తరలిస్తున్న వ్యవస్థను కూడా చూస్తున్నాం. అంటే మృతి చెందిన కోళ్ళను మాత్రమేమో గుంత తీసి ఇందులో పడేస్తున్నారు. మిగతా కోళ్ళను అవి ఆరోగ్యంగా ఉన్నాయని భావించి చికెన్ సెంటర్లకు తరలిస్తున్నారు. అవి తిన్న ప్రజలు కూడా అనారోగ్య సమస్యల బారిన పడే పరిస్థితి కూడా నెలకొంటుంది. దీనిపై తక్షణమే ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం దృష్టి సారించాలి. ఇలాంటి యజమానులపై కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుతున్నాం.
కోళ్ళు దగ్గర దగ్గర ఒక నాలుగు వందల యాభై కోళ్ళు చనిపోయినాయి. డాక్టర్లకి అయితే మనం ఏం సమాచారం ఇయ్యలే. అయితే మనం ఇయ్యక ముందే డాక్టర్లు వచ్చిండ్రు, వచ్చి చూసిండ్రు. మా అప్పుడు మా షెడ్ల కోళ్ళు ఉండే, వచ్చి చూసిండ్రు, మీ దగ్గర ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు, అయితే ఏమైనా ఉంటే మనకి చెప్పండి అని ఫోన్ నంబర్లు ఇచ్చి పోయిండ్రు సార్లు.
ప్రజలకు అనారోగ్య సమస్యలు తలె తలెత్తకుండా అటు కోళ్ల ఫారాలపై అదేవిధంగా ఈ ఎక్కడైతే చికెన్ సెంటర్లు నిర్వహిస్తున్నారో అక్కడికి ఎలాంటి కోళ్లను తరలిస్తున్నారో వాటిపై కూడా ఖచ్చితంగా యంత్రాంగం అయితే వైద్యాధికారులు మాత్రం ప్రత్యేక నిఘా పెట్టాలని కూడా కోరుతున్నాం. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.